కుక్కలు వచ్చి తొండరం కుక్క మంకల కానీ తీసి నెక్కి మనం రాకూడదు. ఇక్కడ తీయకండి వెళ్ళిపోయారు.
ఏయ్ తండ్రా.
వీళ్ళు తీసిన తీస్తాను.
తీశాను.
ఆ కర్రైనా మంచిదే అవుతే గట్టిగా చూడాలి.
కోటపాడు ఏరియాలో ఎక్కడైనా ఇలా ఉందో, చుట్టాల కాలనీకి ఇలాగే ఉందని చెప్పేసి కింద హెడ్డింగ్ పెట్టి పెట్టాలి వార్త.
అరే మీ కాలువకాలు వెళ్ళిపోతుందిరా చెత్త.
పొడిస్తున్నా. ఓ అప్పరండియా, స్మైల్ మధ్యలోకి వచ్చి. ఇంకేంది ముందుకి? ఆ?
కాలువ ఎక్కడ చేస్తావు? అరే పారంపోకు.
నీకు అలవాటుగా తీయడం.
చేపట్టాలి, చేపట్టాలి.
దోమల నివారణ చర్యలు చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
దోమల నివారణ చర్యలు చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
డ్రైనేజీ కాలువల్లో పూడికలు తీయాలి.
తీయాలి, తీయాలి.
డ్రైనేజీ కాలువల్లో పూడికలు తీయాలి.
తీయాలి, తీయాలి.
రోగాల నుండి బుడగ జంగాల వాసులను కాపాడాలి. డ్రైనేజీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. డ్రైనేజీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. డ్రైనేజీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. శాశ్వతంగా మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేయాలి. ఇంటింటికి కుళాయి వెంటనే వెయ్యాలి. ఇంటింటి కుళాయి వెంటనే వెయ్యాలి. శాశ్వతంగా మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేయాలి. శాశ్వతంగా మంచినీళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి.
సమస్య పరిష్కారం కాలేదు.
వేశారు, కానీ నీళ్ళు రాలేదు.
రాలేదు, రాలేదు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
కుళాయిల ద్వారా నీళ్ళు ఇవ్వాలి.
ఇంటింటి కొలాయిలు వేశారు కానీ నీళ్ళు ఇవ్వలేదు.
ఇవ్వలేదు, ఇవ్వలేదు.
ఇదిగో నేను చెప్పినట్టు చెప్పండి. మంచినీళ్ళ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. మంచినీళ్ళ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. మంచినీళ్ళ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. బుడగ జంగాల కాలనీలో మంచినీళ్ళ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. ఇంటింటి కొలాయిని వెంటనే వెయ్యాలి. ఇంటింటి కొలాయి సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. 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 డ్రైనేజీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. డ్రైనేజీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. రోగాల నుండి బుడగ జంగాలు ప్రజలు కాపాడాలి.
నీళ్ళు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
బుడగ జంగాల కాలనీలో మంచినీళ్ళ కుళాయిల్లో నీరు రావాలి.
రావాలి, రావాలి.
వెంటనే ప్రభుత్వం చర్యలు చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
మంచినీళ్ళ కుళాయిల్లో నీరు రావాలి.
రావాలి, రావాలి.
బుడగ జంగాల కాలనీలో మంచినీళ్ళ కుళాయిలు విడుదల చెయ్యాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
మంచినీళ్ళ కుళాయిలు విడుదల చెయ్యాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
పవన్ కళ్యాణ్ బాబు.
అక్కడ నుంచి ఇక్కడ ఉన్నప్పుడు ఎన్ని దోమలు వచ్చాయా? మా ఈ చేతుల నిండా మొక్కలు దోమలు కొట్టాయి. ఎర్రగా అయిపోయాయి మొక్కలు. దోమలు ఎన్ని దోమలు కలిసాయా?
తిరుపతి సెంటర్లో
అవుతుందా?
కె కోటపాడు గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్ ఏదైతే ఉందో ఈ హెడ్ క్వార్టర్లోని బుడగ జంగాల కాలనీ అనేటువంటిది ఉంది. ఈ కాలనీలో దాదాపు 50 మంది ఇక్కడ నివాసం ఉండేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. వీళ్ళకి మంచినీళ్ళ సమస్య శాశ్వతంగా పరిష్కారం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ కొళాయిలు అనేటువంటివి వేసేయడం జరిగింది. ఒక్క కొళాయి కూడా పనిచేయట్లేదు. కొళాయిలన్నీ దిష్టి బొమ్మల్లాగా ఈరోజు కనిపిస్తున్నాయి. 3 కొళాయిలు ఉన్నాయి. 3 కొళాయిలు కూడా కరెంటు పోతే ఎప్పుడు మంచినీళ్ళు వస్తాయి, ఎప్పుడు మంచినీళ్ళు రాదు అనేటువంటి పరిస్థితి. అక్కడెక్కడికో పంపు సెట్ దగ్గరికి వెళ్ళి, వ్యవసాయ బోర్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు మంచినీళ్ళు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి శాశ్వతంగా ఈ కొళాయిలు సమస్య పరిష్కారం చేయాలి, మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండోది, ఇక్కడ డ్రైనేజ్ అనేటువంటి చాలా అస్తావ్యస్తంగా ఉంది. ఈ డ్రైనేజీలో పాప గతంలో పడిపోయి చనిపోయినటువంటి దుస్థితి కూడా కనిపిస్తుందని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. అందుకని ఈ డ్రైనేజీ కానీ తీగిపోతే వీళ్ళు తీసుకున్నటువంటి కూలి డబ్బులన్నీ కూడా హాస్పిటల్లో ఖర్చు పెట్టి అనారోగ్యాలు పాలైపోయినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి పేదలు రోజు ఎక్కడికో వెళ్ళి ఏదో అమ్ముకొని పొద్దు ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి, పొద్దు ఇక్కడ పడుకునేటువంటి పరిస్థితి లేదు. దోమలు చూస్తే చాలా దుర్భరంగా ఈరోజు ఉన్నాయి. వాళ్ళకి మలేరియా, డెంగ్యూ, డయోరియా లాంటి అనేకటువంటి రోగాలు ఇక్కడికి వచ్చి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అందుకని ఇక్కడ మొన్న వర్షం వచ్చినప్పుడు, శుక్రవారం నాడు వర్షం వచ్చినప్పుడు కూడా డ్రైనేజీ పొంగిపోయి ఇక్కడ మొత్తం రోడ్డు మీద నుంచి పారిపోతుంటే వాళ్ళు మొత్తం దుర్వాసన భరించలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని ఈ ప్రాంతం ఏదైతే ఈ బుడగ జంగాల కాలనీ ఉందో దీని పేదలు, అనేకమైన కష్టజీవులు, అనేకమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పేదలు ఇక్కడ దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. ప్రభుత్వం ఏమో ఎవరికి ఏ సమస్య వచ్చినా మేము చేస్తామని చెప్పేసి చెప్తుంది, సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్తుంది. ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. గత 24వ తారీఖున గత నెల ఎంపీడీఓ గారికి సమస్యలన్నీ ఒక వినతిపత్రం ఇచ్చాం. వాళ్ళు కనీసం ఇక్కడికి వచ్చి సెక్రటరీ కానీ ఆ ఎంఆర్డీఓ గారు వచ్చి సమస్యలు ఎలాగున్నాయి పరిష్కారం అనేటువంటిది లేదు. వీళ్ళు ఇక్కడ ఎవరో చనిపోతే తప్ప వచ్చేటట్టు వీళ్ళు కనిపించలేని పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ దోమలు పెడదటువంటిది, ఈ డ్రైనేజీ అనే సిస్టమ్ అనేటువంటిది అస్తావ్యాప్తంగా ఉంది. డ్రైనేజీ సిస్టాన్ని పూర్తిగా శాశ్వతంగా పరిష్కారం చేయకపోతే మేము ఎంపీడీఓ కార్యాలయం దగ్గర వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళి ఆందోళన చేయవలసినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి శాశ్వతంగా ఈ డ్రైనేజ్ సమస్యను పరిష్కారం చేయాలి, మంచినీళ్ళ సమస్యను పరిష్కారం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ బుడగ జంగాల కాలనీ ఉన్నటువంటి ఏదైతే ఈ పేదలు నివాసులు ఉన్నారో వాళ్ళందరి సమస్యల్ని శాశ్వతంగా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాం.